Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నేనైతే ఈరోజు సేమియా ఉప్మా చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలన్నీ ఇవి: వెల్లుల్లి, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటా, కరివేపాకు, ఉల్లిపాయలు, పోపు దినుసులు. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టాను, ఇవన్నీ వేస్తున్నాను. నేను కప్పు అయితే సేమియా తీసుకున్నాను. మళ్ళీ ఈ కప్పుతో రెండు వాటర్ పోయాలి, రెండు కప్పులు వాటర్ పోయాలి. అప్పుడు పొడి పొడిలాడుతూ వస్తుంది, చక్కగా ఉంటుంది. ఈ సేమియాని కూడా ఫస్ట్ వేపుకోవాలి. నేనైతే తాలింపులో వేసి వేపిస్తాను. ఇప్పుడు వీటిని కూడా, ఇవి కూడా ఇందులో వేసేసుకున్నాం. ఇవైతే ఫస్ట్ బాగా వేగాలి. ఇవి వేగటం వల్ల చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది సేమియా ఉప్మా కూడా. లేకపోతే శుద్ధ శుద్ధ అయిపోయింది కదా, ముద్ద ముద్దగా అయిపోయింది. సేమియా వేపుకోవటం వల్ల పొడి పొడి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? మనం వీటిని ఫస్ట్గా వేపుకొని బాయిల్ చేసుకొని వేరే తాలింపులో కూడా వేసుకోవచ్చు, అలా వాటర్ వేయకుండా. నేనైతే తాలింపులోనే వేసి వేపిస్తున్నాను ఇవి కూడా, సేమియాను కూడా. అలా కూడా బాగుండిద్ది. వస్తే వీటిని నేతిలో వేయించుకొని ఇవి ఒక పొంగు రానిస్తే ఉడికిపోతాయి. అవి వడకట్టేసి ఇవన్నీ పోపు తాలింపు పెట్టేసుకొని ఆ తాలింపులో వేసుకోవటం. అప్పుడు అదొక టేస్టు, ఇదొక టేస్టు. ఇప్పుడైతే క్యారెట్ వేసుకున్నాం, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం, అల్లం, ఆనియన్స్, కరివేపాకు, టమాటా కొంచెం వేసుకున్నాను. టమాటా ఎప్పుడూ తింటానే ఉంటాం కదా, క్యారెట్ తక్కువ తింటాం కదా, క్యారెట్ ఎక్కువ వేసుకున్నాను. ఫస్ట్ వేస్తే ఇవన్నీ మాడిపోతాయి, ఫస్ట్ వేయకూడదు. సేమియా వేగిన తర్వాత వేయాలి. ఇవి చక్కగా ఉడుకుతాయి అప్పుడు క్యారెట్ అన్నీ కూడా వాటర్ వేసిన తర్వాత బాగుంటుంది. ఇదైతే ఫస్ట్ బాగా వేగింది. మనం ఏ కప్పుతో సేమియా తీసుకున్నామో ఆ కప్పుతోనే వాటర్ వేయాలి. టూ కప్సే వేసుకోవాలి వాటర్ కూడా, ఎక్కువ వేసుకున్నా శుద్ధ అయిపోయింది, బాగోదు. ఇప్పుడు వాటర్ అయితే వేసుకున్నాం. Two cups water.
కొంచెం సాల్ట్, మనం వాటర్ ఎక్కువ వేసుకుంటే మెత్తగా అయిపోయింది, బాగోదు. ఇలా అయితే పొడి పొడిలాడుతూ వస్తుంది. ఒకసారి అయితే దీని మీద ప్లేట్ పెట్టేసుకుందాం. హెల్దీ అండ్ టేస్టీ సేమియా ఉప్మా. లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుందాం. ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. ఇంకా క్యారెట్ ఎక్కువ వేసుకుంటే మంచిది, కళ్ళకి మంచిది. క్యారెట్ బాగుండుద్ది. ఇదైతే ఇలా ఉడుకుతుంది ఫ్రెండ్స్. హెల్దీ అండ్ టేస్టీ సేమియా ఉప్మా, సింపుల్ ఐటమ్. ఎంతో సింపుల్ టేస్టీ అండ్ సేమియా ఉప్మా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. కొంచెం అయితే నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకోవటం వల్ల టేస్ట్ వస్తుంది. చూడండి, చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. వాటర్ కరెక్ట్గా పోసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుంది. సేమియా ఉప్మా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. సూపర్ టేస్ట్ ఉండిద్ది సేమియా ఉప్మా అయితే, చాలా బాగుంటుంది. దీనిలో కారపొడి లెమన్ వేసుకుంటే సూపర్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది మీకు. ఉప్మా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది. కొంచెం కారపొడి, కరివేపాకు, మునగాకు పొడి, కొంచెం లెమను. Super super super. Like నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు సబ్ చేసుకోండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది మీకు. Okay friends, bye bye.